ఐపీఎల్ మెగా వేలం ముగిసింది. అయితే ఆర్సీబీ జట్టు గురించి చెప్పాలి అంటే ఆర్సీబీ జట్టు మంచి మంచి ఆటగాళ్ళని కొనుగోలు చేసి వాళ్ళ మిడిల్ ఆర్డర్ను బలోపేతం చేసింది. తొలిసారి స్టార్ ప్లేయర్ల కోసం ఎగబడకుండా పటిష్టమైన తుది జట్టును నిర్మాణం కోసం ఆర్సీబీ తీవ్రంగానే ప్రయత్నించింది. అయితే ఇక గతంలో స్టార్లను నమ్ముకుని టైటిల్ అందుకోలేకపోయిన బెంగళూరు మేనేజ్మెంట్ తమ ప్రణాళికలను మార్చుకుంది. స్పష్టమైన వ్యూహాలతో మిడిల్ ఆర్డర్ను స్ట్రాంగ్ చేసుకుంది. పవర్ ప్లేలో వికెట్లు సాధించేలాగా అనుభవం ఉన్న పేసర్లను తీసుకుంది. డెత్ ఓవర్ స్పెషలిస్ట్ బౌలర్లను సొంతం చేసుకుంది. స్పిన్లోనూ బలోపేతంగా మార్చుకుంది. ఫినిషర్లను వేలంలో సొంతం చేసుకుంది. దూకుడుగా వ్యవహరించకుండా మెగా వేలంలో ఏకంగా 75 లక్షల రూపాయలు మిగిలించుకుంది. కానీ ఒక ఆటగాడి విషయంలో మాత్రం కోలుకోలేని దెబ్బ పడింది ఆర్సీబీ జట్టుకు. ఎందుకనంటే ఇక్కడ మనం కనుక చూసినట్టయితే ఆర్టీఎంను ఉపయోగించుకోలేదు. రెండు ఆర్టీఎంను ఉపయోగించుకునే అవకాశం ఉన్నప్పటికీ ఉపయోగించుకోలేదు. దానిలో విల్ జాక్స్ను ఆర్టీఎం ద్వారా తిరిగి మళ్ళీ పొందలేకపోవడం ఆర్సీబీ జట్టుకు ఒక పెద్ద బ్యాక్డ్రాప్. అది ఎలాగా అంటే will jacks తన ఐపీఎల్ మొదట్లోనే సెంచరీతో కదం తొక్కాడు. టీ20 ఫార్మాట్లో సెంచరీతో అదరగొట్టడం అంటే మామూలు విషయం కాదు. అయితే ఇటువంటి అతి వీర భయంకరమైన ఆటగాడి కోసం ముంబై ఇండియన్స్ జట్టు ఎగబడి మరీ పోటీ పడి కొనుగోలు చేసింది. ఆ సమయంలో ఆర్టీఎం కార్డు యూజ్ చేసి ఉండుంటే will jacks వాళ్ళకు వచ్చుండేవాడు. Will jacks లాంటి ఆ మంచి భీకరమైన బ్యాట్స్మెన్ ని వదులుకోవడం బెంగళూరు జట్టుకు కోలుకోలేని పెద్ద ఎదురు దెబ్బ. అయితే ఇక సిరాజ్, గ్లెన్ మ్యాక్స్వెల్ విషయంలో కూడా ఆర్సీబీ జట్టు ఆర్టీఎం కార్డును వాడుకోలేదు, తిరిగి వాళ్ళని తీసుకోలేదు. సిరాజ్ను పక్కన పెట్టేస్తే, గ్లెన్ మ్యాక్స్వెల్ను కూడా పక్కన పెట్టేస్తే will Jackson తీసుకోకపోవడం మాత్రం చాలా పెద్ద తప్పు అంటుంది క్రికెట్ ప్రపంచం.